బత సోబాత మరిండడేరా నాకే సుడ్సి కావాలా తారా. బత సోబాత మరిండడేరా నాకే సుడ్సి కావాలా తారా. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా. పాట పాడితే బ్రాండ్ ఉండాలి. మినిమం సాంగ్స్ పాడబోతున్నా. మొత్తం ఇరవై పాటలు పాడాలి. పది గోండి సాంగ్స్, పది తెలుగు సాంగ్స్. ఎందుకే ఎందుకే నన్ను ఒంటరి వాణ్ణి చేసినావే, నన్ను ఒంటరి వాణ్ణి చేసినావే. గుండె నిండా ప్రేమ ఉంది నీకు ఎట్లా చెప్పాలి, నువ్వు లేనిది జన్మ నాకెందుకే సిరిసా. మంచి మంచి పాటలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ప్రతి పాట పాడుతా. ఓకే.